హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి SUNDIRECTకి సంబంధించినటువంటి రీఛార్జ్ ప్లాన్స్ అయితే చేంజ్ అవ్వడం అయితే జరిగింది. అంటే మనకి ట్వంటీ ఫోర్త్ నుంచి అమౌంట్ అనేది పెంచడం అయితే జరిగింది. రీఛార్జ్ ప్లాన్స్ అన్నీ కూడా పెరగడం అయితే జరిగింది. ఈ రీఛార్జ్ ప్లాన్స్లో మనకి ఎస్డికి సంబంధించినటు అటువంటి ప్యాక్స్కి ఎంత అమౌంట్ అయితే పెట్టారు అనేది మనకి ఈ వీడియోలో అయితే డీటెయిల్స్గా చెప్తాను. వాటితో పాటు హెచ్డి ఛానల్స్కి సంబంధించి మనకి ఎంత అమౌంట్ పెట్టారు అనేది ఈ వీడియోలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి SUNDIRECT ప్లాన్స్ అనేవి కూడా మొత్తం చేంజ్ అయినాయి. తెలుగులో అన్ని భాషల్లో చేంజ్ అయినాయి. ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కన్నడకు సంబంధించినటువంటి ప్యాకేజెస్ గురించి కూడా అడుగుతున్నారు. కన్నడ సంబంధించిన ప్యాకేజెస్ గురించి కూడా ఒక వీడియో చేయండి అని ఆల్రెడీ నా కామెంట్స్ అయితే పెట్టారు. ఈ కన్నడకు సంబంధించిన వీడియోస్ని నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. కన్నడకు సంబంధించిన ప్యాక్స్కి ఎంత అమౌంట్ పెట్టారనేది కూడా మీకు పూర్తిగా నెక్స్ట్ వీడియోలో అయితే డీటెయిల్స్గా చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనకు తెలుగుకు సంబంధించినటువంటి ప్యాకేజెస్ ఎంత అమౌంట్ పెరిగింది, ఎస్డి ఛానల్స్కి ఎంత అమౌంట్ పెరిగింది, హెచ్డి ఛానల్స్కి ఎంత అమౌంట్ పడి పెరిగింది, వాటితో పాటు మనకి వన్ మంత్కి, త్రీ మంత్కి, త్రీ మంత్స్కి, సిక్స్ మంత్స్కి, వన్ ఇయర్కి ఎంత అమౌంట్ పెట్టారు అనేది ఫుల్ డీటెయిల్స్గా మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. నెక్స్ట్ హెచ్డికి సంబంధించి కూడా వన్ మంత్కి, త్రీ మంత్స్కి, సిక్స్ మంత్స్కి ఎంత అమౌంట్ పెట్టారు అనేది కూడా మీకు డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొంచెం వీడియో లెంత్ ఎక్కువగా ఉంటుంది అనమాట. దాంతోపాటు మీకు దీనికి సంబంధించి ఇప్పుడు SUNDIRECTకి సంబంధించినటువంటి రీఛార్జ్ ఏమైనా కావాలంటే నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద రీఛార్జ్ మనకి స్క్రీన్ మీద డిస్ప్లే మీద మీకు పెట్టాను నెంబర్ని. మీరు ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు ఈ రీఛార్జ్ కావాలి అనుకున్నప్పుడు నా నెంబర్కి కాల్ చేస్తే మీకు రీఛార్జ్ కూడా చేస్తాము. నా నెంబర్ని అయితే డిస్ప్లే మీద మీకు డిస్ప్లే చేస్తున్నాను, మీకు వీడియోలో డిస్ప్లే చేశాను చూడండి నా నెంబర్ని. నా నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే రీఛార్జ్ కూడా చేస్తాము. మీకు హెచ్డి అయినా నార్మల్ అయినా రీఛార్జ్ కావాలంటే చేస్తాము. వాటితో పాటు మనకి ఆల్రెడీ మీకు థర్టీ ప్లస్ ఇన్యాక్టివ్ కస్టమర్స్ సంబంధించినటువంటి వీడియో కూడా చేశాను, మీరు చూడకపోతే అది కూడా చూడండి. థర్టీ ప్లస్ ఇన్యాక్టివ్ కస్టమర్స్ కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయని ఆల్రెడీ వీడియో చేశాను. ఈ ఆఫర్స్ కూడా కావాలి అనుకుంటే నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తున్నాను, నా నెంబర్కి కాల్ చేయండి. మీకు కాల్ చేస్తే మీకు రీఛార్జ్ అయితే చేస్తాము. ఓకేనా? ఇప్పుడు మనకి ఎంత అమౌంట్ పెరిగిందనేది ఇప్పుడు చూద్దాం. ఏ ప్యాక్కి ఎంత అమౌంట్ పెట్టారు, హెచ్డీలో కూడా మనకి ఏ ప్యాక్కి ఎంత అమౌంట్ పెట్టారు అనేది మీకు పూర్తిగా డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొంచెం వీడియో అనేది లెంత్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఓకేనా? మీకు రీఛార్జ్ కావాలంటే ఖచ్చితంగా నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తున్నా, నా నెంబర్కి కాల్ చేయండి. రీఛార్జ్ కావాలంటే రీఛార్జ్ కూడా చేస్తాము. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ప్యాకేజెస్ గురించి అయితే చూద్దాము. మీకు చూపిస్తున్నా చూడండి స్క్రీన్ మీద తెలుగు జాయ్ ప్యాక్. ఇది వచ్చేసి మనకి రెండు వందల పది రూపాయలు మంత్లీ. వన్ మంత్కి వచ్చేసి రెండు వందల పది రూపాయలు. ఇది మామూలుగా పాత ప్లాన్ లాగానే ఉందన్నమాట. రెండు వందల పది రూపాయలు Joy pack, Telugu Joy pack. ఇది వచ్చేసి త్రీ మంత్స్కి ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలు. మూడు నెలలకు వచ్చేసి ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలు. ఆరు నెలలకు వచ్చేసి పది వందల యాభై రూపాయలు. వన్ ఇయర్కి వచ్చేసి రెండు వేల ఒక వంద రూ ఒక వంద. ఇది మనకి తెలుగు జాయ్ ప్యాక్ సంబంధించినటువంటి one month, three months, six months, one ఇయర్కి సంబంధించిన ప్రైస్ లిస్టు. నెక్స్ట్ వచ్చేసరికి అందరూ ఈ రీఛార్జ్ ఎక్కువ చేపిస్తూ ఉంటారు. ఈ రీఛార్జ్ వచ్చేసరికి మనకి ఈ రీఛార్జ్ చేసే ప్యాక్ నేమ్ వచ్చేసరికి తెలుగు బేసిక్ ప్యాక్ అనమాట. ఇది ఈ తెలుగు బేసిక్ ప్యాక్లో మనకి వన్ మంత్కి వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రైస్ రెండు వందల యాభై ఐదు రూపాయలు వన్ మంత్కి వచ్చేసి. అంటే మనకి పాత ప్రైస్ వచ్చేసి రెండు వందల నలభై ఒక్క రూపాయి అయితే ఉండేదన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి అమౌంట్ అనేది ప్రజెంట్ ప్రైస్, న్యూ ప్రైస్ వచ్చేసి రెండు వందల యాభై ఐదు రూపాయలుగా మనకి తెలుగు బేసిక్ ప్యాక్ అయితే SUNDIRECT నుంచి అవైలబుల్గా ఉంది. ఈ బేసిక్ ప్యాక్ వన్ మంత్కి వచ్చేసి టూ ఫిఫ్టీ ఫైవ్, రెండు వందల యాభై ఐదు. త్రీ మంత్స్కి వచ్చేసి ఆరు వందల తొంభై నాలుగు రూపాయలు. సిక్స్ మంత్స్కి వచ్చేసి పదమూడు వందల ఇరవై ఐదు రూపాయలు. వన్ ఇయర్కి వచ్చేసి రెండు వేల ఐదు వందల పది రూపాయలు. ఇవన్నమాట మనకి తెలుగు బేసిక్ న్యూ ప్రైస్ అనమాట. ఇది ఓల్డ్ ప్రైస్ వన్ మంత్కి టూ ఫార్టీ వన్ అనేది ఉండేది. ఇప్పుడు వచ్చేసి మనకి టూ ఫార్టీ వన్ అంటే మనకి తొమ్మిది ఒక ఐదు పద్నాలుగు రూపాయలు అయితే అమౌంట్ పెరగటం అయితే జరిగింది. పద్నాలుగు రూపాయలు అమౌంట్ అయితే పెంచడం జరిగింది బేసిక్ ప్యాక్కి వన్ మంత్కు. నెక్స్ట్ వచ్చేసి silver pack, Telugu silver pack అనమాట. ఈ తెలుగు సిల్వర్ ప్యాక్ వచ్చేసి రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు వన్ మంత్కి. త్రీ మంత్స్కి వచ్చేసి ఏడు వందల పన్నెండు రూపాయలు. సిక్స్ మంత్కి వచ్చి సిక్స్ మంత్స్కి వచ్చేసి పదమూడు వందల అరవై రెండు రూపాయలు. వన్ ఇయర్కి వచ్చేసి రెండు వేల ఐదు వందల ఎనభై రూపాయలు. ఇప్పుడు మనకి ఈ తెలుగు సిల్వర్ ప్యాక్కి తెలుగు బేసిక్ ప్యాక్కి వన్ మంత్కి వచ్చి త్రీ రూపీసే తేడా ఉంది. మనం తెలుగు బేసిక్ చేసుకునే రీఛార్జ్ చేసుకునే బదులు సిల్వర్ ప్యాక్ రీఛార్జ్ చేసుకోవడం చాలా బెటరు. మనకు దీంట్లో ఛానల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి ఈ ప్యాక్లో.
మనకి తెలుగు బేసిక్ ప్యాక్కి తెలుగు సిల్వర్ ప్యాక్కి త్రీ రూపీసే డిఫరెన్స్ ఉంది వన్ మంత్కు. మనకి త్రీ మంత్స్కు మళ్ళీ అమౌంట్ అనేది ఇక యథావిధిగా ఉంటుంది. కాబట్టి నాకు తెలిసినంత వరకు తెలుగు సిల్వర్ ప్యాక్ అనేది మీకు బెటర్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ బేసిక్ ప్యాక్ కంటే కూడా మీకు త్రీ రూపీసే తేడా ఉంది కాబట్టి తెలుగు సిల్వర్ ప్యాక్ అనేది రీఛార్జ్ చేసుకోవడం బెటరు. నెక్స్ట్ వచ్చేసి తెలుగు గోల్డ్ ప్యాక్ అనమాట. నెక్స్ట్ ప్యాక్ ఈ తెలుగు గోల్డ్ ప్యాక్ వచ్చేసి మనకి వన్ మంత్కు రెండు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. వన్ మంత్కి రెండు వందల తొంభై ఐదు, త్రీ మంత్స్కి వచ్చేసి ఎనిమిది వందల పద్నాలుగు రూపాయలు, సిక్స్ మంత్స్కి వచ్చేసి పదిహేను వందల యాభై ఎనిమిది రూపాయలు, వన్ ఇయర్కి అంటే ట్వెల్వ్ మంత్స్కి వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇది తెలుగు జాయ్ సంబంధించిన price list, new price. Telugu basic basic సంబంధించినటువంటి న్యూ ప్రైస్. వాటితో పాటు నెక్స్ట్ ప్యాక్ వచ్చేసి మనకి తెలుగు ప్రీమియం ప్యాక్ అనమాట. తెలుగు ప్రీమియం ప్యాక్ వచ్చేసి మనకి వన్ మంత్కు మూడు వందల అరవై అరవై రూపాయలు అయితే SUNDIRECT SUNDIRECT నుంచి అవైలబుల్గా ఉంది. మనకి తెలుగు ప్రీమియం ప్యాక్ వచ్చేసి వన్ మంత్కు మూడు వందల అరవై రూపాయలు, త్రీ మంత్స్కు పంతొమ్మిది వం తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలు తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలు త్రీ మంత్స్కు. సిక్స్ మంత్స్కి వచ్చేసరికి పంతొమ్మిది వందల ఒక్క రూపాయి. వన్ ఇయర్కి అయితే పేమెంట్ అనేది అవైలబుల్గా లేదు. నెక్స్ట్ వచ్చేసి తెలుగు అల్టిమేట్ ప్యాక్ చూ చూద్దాము. తెలుగు అల్టిమేట్ ప్యాక్ వచ్చేసి మనకి వన్ మంత్కు మూడు వందల ఎనభై రెండు రూపాయలు. తెలుగు అల్టిమేట్ ప్యాక్ వచ్చేసరికి వన్ మంత్కు మూడు వందల ఎనభై రెండు రూపాయలు, త్రీ మంత్స్కు పది వందల యాభై నాలుగు రూపాయలు, సిక్స్ మంత్స్కు సిక్స్ మంత్స్కు రెండు వేల పదిహేడు రూపాయలు. ఇవి మనకి తెలుగులో సంబంధించినటువంటి న్యూ ప్రైస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట. ఇవన్నీ మీకు బేసిక్ ప్యాక్ గురించి, సిల్వర్ ప్యాక్ గురించి, గోల్డ్ ప్యాక్ గురించి, వాటితో పాటు మనకు తెలుగు జాయ్ ప్యాక్ గురించి కూడా మీకు న్యూ ప్రైస్ ఇప్పుడు మనకు ప్రజెంట్ ఇరవై నాలుగో తారీఖు నుంచి మనకి అమల్లోకి వచ్చినటువంటి ప్రైస్ లిస్ట్ అనమాట ఇది. వీటిలో మీకు తెలుగు ప్యాక్స్ గురించి మొత్తం చెప్పాను. నెక్స్ట్ వీడియోలో జోడీ ప్యాక్స్ గురించి అయితే చెప్తానమాట. అంటే మనకి కొంతమంది అడుగుతున్నారు కన్నడ ప్యాక్స్ గురించి చేయండి అన్న, వాటితో పాటు మనకు జోడీ ప్యాక్స్ గురించి కూడా చేయండి అని ఆల్రెడీ వీడియో చేయండి అని కూడా చెప్తున్నారు. ఇవి నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. నెక్స్ట్ వీడియోలో హెచ్డికి సంబంధించినటువంటి ప్యాకేజెస్ ప్రైస్ గురించి కూడా చేస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు వీడియో లెంత్ అయితే అయింది కాబట్టి ప్రజెంట్ ఎస్డి ఛానల్స్ వరకే ఈ నేను చెప్పిన ప్యాక్స్లో ఓన్లీ నార్మల్ ఛానల్స్ మాత్రమే ప్రొవైడ్ చేస్తారు. నేను చెప్పినవి అన్నీ కూడా హెచ్డి ప్యాక్స్ కాదు, నార్మల్ ఛానల్సే వస్తాయి అన్నమాట. నార్మల్ ఛానల్కి సంబంధించిన ప్యాక్స్ ఇవన్నీ, వీటిలో నార్మల్ ఛానల్సే వస్తాయి. మీకు రీఛార్జ్ కావాలి అనుకున్న వాళ్ళు నా నెంబర్ని అయితే మీకు ముందు వీడియోలో స్క్రోల్ చేశాను, నా నెంబర్ని చూడండి. నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు రీఛార్జ్ కావాలన్నా రీఛార్జ్ అయితే చేస్తాము. వాటితో పాటు నెక్స్ట్ వీడియోలో హెచ్డి ప్యాక్స్ గురించి అమౌంట్ ఎంత పెరిగిందనేది నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దాంతోపాటు సబ్స్క్రిప్షన్ తీసుకోండి. సబ్స్క్రిప్షన్ చేసుకుంటే నా వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకేనా? Thank you for watching. Thank you.